ఆనంద్ వర్మ సావిత్రి నువ్వు రెడీ అయ్యావా అంటాడు. సావిత్రమ్మ పదండి వెళ్దాం అంటుంది. ఆనంద్ వర్మ హ్యాపీగా పెళ్ళికి వెళ్తాడు. సావిత్రమ్మ ఏదైనా గిఫ్ట్ తీసుకొని వచ్చింటే బాగుండు అని అంటుంది. ఆనంద్ వర్మ రుద్రకు చెప్పాను ఆల్రెడీ, తను తీసుకొని వస్తాడు అంటాడు. సావిత్రమ్మ రుద్ర ఇలాంటి చోటకు వస్తాడా అంటుంది. ఆనంద్ వర్మ ఏం ఎందుకు రాడు అంటాడు. సావిత్రమ్మ వాడికి ఫంక్షన్సే నచ్చవు కదండి అంటుంది. ఆనంద్ వర్మ వాడు ఫ్రెండ్ ఇదే ఏరియాలో ఉన్నాడు, వాడి కోసమైనా వీడు తప్పకుండా వస్తాడు. సావిత్రమ్మ అలాగా అని అంటుంది. అలా వీళ్ళు మాటల్లో ఉంటారు. ఇమ్రాన్ రేష్మ తండ్రి తన బాస్ రావడం చూసి దగ్గరికి వెళ్ళి పిలుచుకొని వస్తాడు. నమస్తే సార్, రండి లోపలికి అని అంటాడు. ఆనంద్ వర్మ చూడు ఇమ్రాన్, ఇది నీ కూతురి పెళ్ళి, వెళ్ళి ఆనందంగా పెళ్లి పనులు చూసుకో అని అంటాడు. ఇమ్రాన్ సరే సార్, మీ వల్లే ఇదంతా, నా కూతురు భార్య మీకోసం వచ్చారు అని అంటాడు. రేష్మ చాలా thanks sir, మీ వల్లనే నా పెళ్ళి ఇంత ఘనంగా జరుగుతుంది అంటుంది. సావిత్రమ్మ పిచ్చి పిల్ల, పెళ్లి రోజు ఇలా ఏడవకూడదు అని కళ్ళు తుడిచి వెళ్ళు, లోపలికి వెళ్ళి సంతోషంగా ఉండు అని అంటుంది. ఆనంద్ వర్మ సావిత్రమ్మ కూర్చొని మాట్లాడుతూ ఉంటారు ఇద్దరు. రుద్ర అమ్మ ఇదిగో గిఫ్ట్స్ అని ఇచ్చి వెళ్తూ ఉంటాడు. నేను వెళ్తానమ్మా అంటాడు. సావిత్రమ్మ ఏంటి నాన్న ఇది, కాసేపు ఉంటే పెళ్ళి అయిపోతుంది, ముగ్గురం కలిసే వెళ్దాం అంటాడు. రుద్ర నో వే అని కొంచెం ముందుకు వెళ్తాడు. అవంతిక అమ్మ అని పిలుస్తుంది. రుద్ర ఎవరు అని వెనక్కి తిరుగుతాడు. సావిత్రమ్మ హే నువ్వా, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. అవంతిక బాగున్నానమ్మా అని మీకోసం ఇవి తెచ్చాను అని చెప్పిస్తుంది. సావిత్రమ్మ ఇవన్నీ నాకెందుకు తల్లి అని అంటుంది. అవంతిక మా ఫ్రెండ్ ఫ్యామిలీకి ఇంత సహాయం చేశారు, అందుకు మీకోసం గాజులు తెచ్చాను అంటుంది. రుద్ర నవ్వి ఏంటి మట్టి గాజులా అంటాడు.
అవంతిక అమ్మ ఎవరితను అని అంటుంది. సావిత్రమ్మ నా కొడుకు తల్లి అంటుంది. అవంతిక ఓ అవునా, నమస్తే సార్ అంటుంది. రుద్ర నమస్తే అని అంటాడు. సావిత్రమ్మ సరే ప్రేమగా తెచ్చావు కదా, నువ్వే నీ చేతులతో వెయ్యి అని అంటుంది. అవంతిక సంతోషంగా గాజులు వేస్తుంది. అవంతిక సంతోషంగా గాజులు వేసి ఆనంద్ వర్మ దగ్గరికి వచ్చి సార్ ఈ చాక్లెట్ మీకోసమే తీసుకోండి అని అంటుంది. ఆనంద్ వర్మ నేను స్వీట్స్ పెద్దగా తినను తల్లి, నా కొడుకు ఇవ్వు అని అంటాడు. అవంతిక రుద్ర వద్దకు వెళ్ళి సార్ ప్లీజ్ తీసుకోండి అంటుంది. రుద్ర ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంది అని తన చేతిలో ఉండే చాక్లెట్ తీసుకొని thanks అని అంటాడు. అవంతిక అమ్మ ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అంటుంది. సావిత్రమ్మ సరే అని, ఏవండి ఆ రోజు నేను మీకు ఈ గుడిలో చెప్పానే ఒక అమ్మాయికి పాము ఎదురు వచ్చి బొట్టు పెట్టిందని, అది ఈ అమ్మాయే అండి అని అంటుంది. ఈ అమ్మాయికేనండి పాము ఎదురొచ్చి బొట్టు పెట్టింది అని చెప్తుంది. ఆనంద్ వర్మ షాక్ అయి అవునా, ఈ అమ్మాయి చాలా లక్కీ అంట, శాస్త్రి గారు కూడా చెప్పారు, నేను అప్పుడే అడిగాను కూడా అన్ని విషయాలు అని అంటాడు. రుద్ర అవంతిక ఎటువైపు ఉంటే అటువైపే చూస్తూ ఉంటాడు. ఎంత అందంగా ఉంది, ఇన్నాళ్ళు ఇలాంటి అమ్మాయిని నేను అసలు చూడనే లేదు అని అనుకుంటూ ఉంటాడు. రేష్మ బుక్లో సైన్ చేసి ఇస్తుంది. మాలిక్ పెళ్లి కొడుకు సైన్ చేసి ఇస్తాడు. అలా ఇప్పుడు వీళ్ళ నికా అయిపోతుంది. నికా అంటే పెళ్ళి అని అర్థం. హిందీలో పెళ్ళిని నికా అంటారు, ఇక్కడ మనం పెళ్ళి అంటాం తెలుగులో. సో ఇక్కడ నికా అయిపోతుంది. అలా పెళ్ళి ఘనంగా జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, మీకు నా స్టోరీస్ కనుక నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ షేర్ వల్ల నాకు చాలా సపోర్ట్ ఇచ్చినట్లు అవుతుంది. ఎంతో కష్టపడి మీకోసం ఈ స్టోరీస్ అన్నీ ఎడిట్ చేసి ప్రతిలిపిలో అవన్నీ పెడుతున్నాను. అంటే నేను కూడా ప్రతిలిపిలో చాలా స్టోరీస్ రాశాను, రైటర్ని కదా. సో నాకు కూడా కొంచెం యూట్యూబ్లో కూడా కొంచెం సపోర్ట్ దొరికితే కొంచెం మీ దయ వల్ల హ్యాపీగా ఇక్కడే నేను స్టోరీస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. చాలా thanks friends. Please share, like and subscribe. అది నాకు ఎంతో పెద్ద సపోర్ట్ని ఇస్తుంది. Thank you.